వీడు హాస్పిటల్లో పుట్టిండే. ఎనిమిది రోజులు ఐసీలో పెట్టిండ్రి. ఐసీలో పెట్టినాక ముత్యాలమ్మ పేరు పెడదామని చెప్పి రెండు పూలు తెచ్చి నేను ఆ ఊరు తెలుసుకుని హాస్పిటల్లో ఈ పొద్దు పెట్టే లోపల సంతకాడ లోపల డిశ్చార్జ్ అవ్వాలి, డిశ్చార్జ్ అట్లా చేసినారు.
ఏయ్!
ఆయనకు వచ్చి ముత్తు అని పేరు పెట్టి ఈరోజు నీతో వచ్చి పుట్టెడుగులు తీపించుకొని పోతున్నాము.
డాడీ ఎవరు ఆసుపత్రిలో?
డాక్టర్ డాక్టర్ ఇంకో వారం డిశ్చార్జ్ అవ్వలేదు, మున్నోళ్ళు తాగినాడు, ఇద్దరికి డేంజర్ ఉందండి పిల్లోడికి, ఈయన పెద్దోనికి. మా అమ్మ ఉండి ముత్యాలమ్మ తలుచుకొని పొద్దుపూట లోపల ఏదో అవ్వు పైన భారం వేసి ఇచ్చేయని, అవ్వు పైన భారం వేసినాక సందకాడ లోపల డిశ్చార్జ్ చేసినారు.
డాడీ గ్యారంటీలే.
గ్యారంటీ గ్యారంటీ ఉమ్మినోడు తాగినాడు,
మల్లెపూలు ఎప్పుడు గుర్తొచ్చినాక అప్పుడు అప్పుడు నిక్కరమైంది నీకు.
అవ్వు పైన భారం వేసినాను.
మల్లెపూలు పెట్టినావు. ఆ మల్లెపూలు పెట్టినాక అప్పుడు అప్పుడు నిక్కరమైంది.
నీకు అవును,
నీకు సంతానం ఒక పారి నిలబడిపోయింది, పారి
నిలబడిపోయింది, పోయింది నిలబడిపోయింది.
మధ్యలో పోయింది, రెండు మూడు నెలలు అయినాక పోయింది.
మధ్యలో.
అవునా కాదా?
అవును.
అవునంటే అవునను, లేదంటే లేదు. ఎవరే
రామసాగరం.
మళ్ళీ ఇస్తా నా పేరు పెట్టచ్చు.
పెడతాను.
ఇద్దరు పేరు ఒప్పుకో ఒప్పుకోను.
ఇద్దరికి నీ అవ్వు పేరే పెట్టినాను. ఒకరు ముత్తు అని పెట్టినాను, ఒకరు మురారి అని పెట్టినాను. ముత్తు అని ఒకరు పెట్టినాను, ఒకరు మురారి అని పెట్టినాను.
సాధించిన
సాధించినావు.
ఎత్తుకుని ఆ పిల్లని ఎత్తుకుని ఆడ నాలుగు గంటకి.
ఆడు.
ఇప్పుడు డేట్ కరెక్ట్ లేదు. డేట్ కూడా నీకు వెనక ముందు అవుతుంది. డేట్ కూడా కరెక్ట్ లేదు.
లేదు.
నేను డేట్ వెనక ముందు అవుతుంది. అవునా కాదా?
అవును.
అవునంటే అవునను, లేదంటే జరిగే అనుకో నిలబెట్టి అడుగుతా, జరిగే అనుకో నిలబెట్టి అడుగుతా. ఆ పొద్దు ఏం మాట ఇచ్చినావైనా
అడుగు.
ఆ డేట్ కరెక్ట్ కావాలంటే నీ బొప్పాకాయ దిక్కుతాయా?
బొప్పాకాయమ్మా సిక్కుతుంది.
బొప్పాయి పండు అది డేట్ ముందుకు వాడాలా, అది బాగా అవుతుంది. ఆ డేట్ కరెక్ట్ చేయి, నీ సంతానం
సరేలేమ్మా,
నా పేరు పెట్టాలా.
పెడతాను.
మళ్ళా ఇచ్చినాక ఆ పేరు ఒప్పుకునేదాన్ని కాదు, అట్టయితే రా ఎత్తుకోలేకుండా వద్దు.
నీ పేరే పెడతానులే అమ్మ.
తొలబెళ్ళ నాకు పంతొమ్మిది నాకు ఎంత ఎంత చేయాలి? నువ్వు బొప్పాయి కాబట్టి డేట్ ఏముంది తొమ్మిదిలో ఖచ్చితంగా తినాలి నువ్వు కాయ.
తింటాను.
డేట్ ఏముందిరా అప్పుడు డేట్ కరెక్ట్ అవుతుంది. ఇప్పుడు ఎత్తుకోబో పదకొండు సోమవారం పుట్టపరవై పో. నాకు పంతొమ్మిది ఎంత పక్కన చచ్చుకో పో.
ఇప్పుడు ఎత్తుకోబోట్లే.
సంతానం ఎవరికి ఎట్లా కలుగుతుంది? కోరుకున్న కోరికలు నెరవేరుతున్నాయి, చూసినాం. అందుకే నేను పదిసార్లు పదిసార్లు రావడం ఇక్కడ. నాకు జాబ్ లేకపోయా, నా అనారోగ్యంతో ఉంటే మరి వచ్చింది మొక్కులు పోయినా కొంచెం కుదురు పడా జాబ్ అడిగితే నేను అడిగిపోయినా అవని నాకు ఇట్లా గ్యాస్ హాస్పిటల్ రమ్మంటే పోవాలా వద్దని పోవన్నా. కుదిరిగా కూర్చున్నా అక్కడైతే.
ఎంత శాలరీ ఇప్పుడు?
ఇప్పుడు వచ్చి పద్దెనిమిది వరకు వస్తుంది. ఆ ఊరికే చేసుకుంటే సక్రమంగా పద్దెనిమిది వరకు వస్తుంది.
నువ్వు ముక్కమైనావు, జాబ్ వచ్చేసింది.
మొక్కుని పోయినా జాబ్ వచ్చేసింది. నాకు కాకపోతే ఇప్పుడు వారి గర్భవతి కాలం మొక్కుబడి చెల్లించుకోలేదు ఇంకా. ఒకేసారి సంతానంతో వచ్చి పెడదాం అనుకుంటున్నావు.
ఇప్పుడు నిలబడి అయిందా?
ఇప్పుడు మరి మూడో గర్భవతి
నా పద పడిపోతాను. కానీ నన్ను నమ్మే మారిపోయాను నీకు, మారిపోయినా నీకు అన్ని మేలేనా?
పోతాము నమ్మినామా, నాకే మేలే.
నా బిడ్డకి కొడుకు ఇచ్చినావా, నా బిడ్డకి కొడుకు ఇచ్చినావు.
బాగైంది.
నమ్మకం ఎందుకు లేదు, నీ మీద నమ్మకం ఉండాదనే వచ్చినాము. మా ఇంటాయనకు బాగా అయింది అంతా. నా
ఎన్ని డాక్టర్లు కాలేదు, ఎక్కడెక్కడ పోయి పోయినా కాలేదు,
కాలేదు కాలేదు స్వామి, కాలేదు కాలేదు స్వామి, కాలేదు స్వామి.
ఎక్కడెక్కడ పోయినా డాక్టర్ దగ్గరికి నువ్వు ఎక్కడెక్కడ పోయినావు?
అన్ని కర్నూలు పోయినా.
కర్నూలు పోయినాం స్వామి, కర్నూలు పోయినాం, కర్నూలు అమిలి హాస్పిటల్
కర్నూలు ఏ డాక్టరు ఆడిపోయినా కాలేదు.
కాలేదు స్వామి. ఆడు కూడా కాలేదు, చాలా చూసినాము అయినా కాలేదు.
కానీ ఎంత ఖర్చు పెట్టావు?
అయింటుంది స్వామి స్వామి ఒక యాభై యాభై వేలు దాకా
యాభై వేలే.
ఎక్కడ పోయినా కాలేదు.
కాలేదు స్వామి.
నేను బాగా చేసి చూపిస్తా. ఇప్పుడు బాగా అయిందా లేదా?
ఇప్పుడు బాగైంది స్వామి,
బాగా అంటే బాగా అయిందన్న, లేదంటే లేదన్న.
బాగైంది లేవా?
బాగైంది కాబట్టి వచ్చినాం కదా స్వామి, అందుకనే మూడు బియ్యం తెచ్చి
బాగా అయింది. ఏంది
ఉంది.
ఇంకా కొద్దిగా ఉంది స్వామి.
అట్టనే ఉండాది వా, అట్టనే అల్లు బిట్టు ఆమాష పుణ్యానికి అట్టనే
ఏం లేవు, ఆంజ కూడా నాకు నాకు తిరిగి పోతాను, తిరుగుతాను, ఏంగా పోతాను.
తిరిగినా.
కాలేదు, అవును
దీన్ని బాగా చేసేదా? ఇది నాకు పెద్ద లెక్క లెక్క పో.
బాగైంది.
మమ్మల్ని
చిన్నప్పటి నుంచి ఇటుకొచ్చిపోయినాక నువ్వు తమలపాకు కర్పూరము తులసాకు చుట్టమని చెప్పు.
ఇది
ఇటుకొచ్చిపోయినాక
నా పక్క జరిగినా పక్క తినా పిల్లప్పుడు వాయిస్తుంటే ఎవరు కనుక్కోలేకుండా ఎంతో ఖర్చు పెట్టి ఎక్కడ నేను ఈ కప్పులు ఆకిచ్చి దంచి తలకాయ కంటించుకోమని చెప్పిన
చెప్పునా?
బాగైంది.
బాగా బాగైందవా ఇప్పుడు? బాగైందవా? బాగైంది.
నువ్వు అప్పుడప్పుడు అంటించుకుంటావు. నువ్వు పిల్లప్పుడు వాయించే బాగైంది.
అంటించుకుంటా.
ఇదే నిన్న
అన్నీ అందరికి బాగా చేస్తున్నావు, పిల్లలు కానీ పిల్లలు ఇస్తున్నావు, క్యాన్సర్ క్యాన్సర్ ఉండే వాళ్ళు క్యాన్సర్ పోగొడుతున్నావు, అన్నిట్లో ఉండవు.
అదే డాక్టర్ ఉన్నా నేను డాక్టర్ సరే.
నీతో పవర్ ఉందావా? మహిమ ఉంది, కనపడుతుంది, నీకు మహిమ కనపడుతుంది.
నీ మహిమలో ఉంది కదమ్మా, నీ మహిమ ఉంది కాబట్టి వచ్చాము.
మరి దీన్ని ఏం చేస్తామంటే తొలిచాకు, తమలపాకు, ఎల్లిపాయ దంచి ఆడ మనం ఒక్క పెట్టుకోవాలి
తులసాకు, తమలపాకు, ఎల్లిపాయ దంచి ఆడ ఏడంటే ఆడ ఒక్కాకు పెట్టుకుంటే పెట్టుకోవాలి.
పెట్టుకోవాలి. తిన డైలీ నిమ్మపండు, యాప సగం నిమ్మపండు తినాల
తినాలి డైలీ. యాప పండు, నిమ్మ పండు డైలీ
డైలీ తినాల. ఆ తినేటప్పుడు దాన్ని దంచుకొని కానీ దాన్ని ఆ రొంచి పెట్టుకోవాలి.
దంచుకొని కొంచెంసేపు పెట్టుకోవాలి దాని మీద.
కిందనే తిను, కిందకని పోయి తినని తినచ్చు. బాగా అయినాక పోలేరమ్మకి నేలకి పోలేరమ్మకి పోలేరమ్మకి అంటే బ్రహ్మంగా అనమాట. నీకు పోలేరమ్మ అంటే నేలకి ఇలా. ఇప్పుడు బాగా అయినా, ఇప్పుడు కాదు,
నాలుగే బాగా ఇప్పుడు బాగైనాక
ఇదంతా బాగా అయిందన్నాక ఎంటితో చేపి.
మీకంత బాగా అయినాక
బాగైనాక
మీ నేలకి పోలేరమ్మకి
అంతా బాగైనాక పోలేరు
ఏం మాట్లాడాలా?
వస్తుందంట, నొప్పిస్తుంది.
పోగొడతా అట్లా ఇరవై క్లోజ్ చేయాల.
ఇరవై ఒక్క రోజు సరే.
చేసి మీకు నిగ్రహమైనాక మళ్ళీ నా దగ్గర రావాలా.
సరే సరే.
మీరు ఎవరు మొక్కోవాలా? దాంతో కాలే కాబట్టి ఈ క్యాన్సర్ బాగైతే ఎవరు మొక్కోవాలా? జరిగినాక అనుకునే చేయాల.
అదే మాట ఇచ్చింటివి, నిమ్మకాయలు ఇచ్చింటివి, నిమ్మకాయలు ఇచ్చింటివి, అందరితోన దచ్చినిప్పు ఇచ్చింటివా.
ఏమిటి ఏమిటి నిమ్మకాయ
ఏమ్మ ఎందుకు అడిగినావు?
ఇస్తా
కడ్డీ ఇది బతుకోండి తెప్పించాను. ఆ కడ్డీ అట్లే ఖచ్చితంగా పడిపోతుంది నీకు.
కొట్లకి వేసినానవా?
పోతుందా?
సంతానం కూడా పోతుంది.
ఆ కడ్డీ మే అట్లా ఊయాలకి వేయకూడదు, మెడ మెడకేసుకోవాలా.
సరే
నువ్వు మెడకేయాలి సరే.
వేస్తాను లేవా?
వేస్తాను.
నీకు అబద్ధం చెప్పినా, నీకు అబద్ధం ఏం చెప్పినా నీకే మెల్లకేళ్ళ పిల్లలు బతుకోండి.
చేపించినాము, చెప్పినా లేవా? వేసినామవ్వా, ఐదు రోజులు వేసిన.
వేసినామవా?
తప్పుకోమా మరి ఇచ్చినాక ఆ పేరు చెప్పుకోను.
పెడతాం.
లేదు.
లేదు లేదు,
అట్లయితే రా, లేకుంటే లేదు. నా పేరు చేత కింద మీద నేను డైరెక్ట్ ఓపెన్ అది
పెడతాం పెడతాం.
పెడతాం.
కానీ మిమ్మల్ని బయట కూర్చోబెట్టా, మిమ్మల్ని బయట కూర్చోబెట్టా.
ఇవన్నీ తెలుసుకోవాలని
నమ్మకం కోసం స్వామి, అంతా చూసేకే స్వామి కూడా నెరవేరుతుంది.
నెరవేరాలని నమ్మకం
ఆ డేట్ కూడా వెనక ముందే అవుతుంది. డేట్ కూడా కరెక్ట్ లేదు. నీ డేట్ కూడా కరెక్ట్ లేదు, నీది లేదు.
లేదు.
అవునా కాదా?
సరే.
అవునంటే అవును, లేదంటే లేదు.
అవును అవును.
మళ్ళీ నాకెట్టుకో శివక్క ఇవన్నీ
తనలే చెప్తుంది కదా.
ఉంది, చూస్తున్నాం కదా.
వద్దు.
ఎందుకు అడిగినావా?
నీ పిల్లలు బతుకోండి, నేను ఇస్తామో నేను పొలం ఇట్లా అడిగి అడుక్కొని ఇస్తామో అని చెప్పినాను.
అవును.
ఇప్పుడు ఆడపిల్ల ఇచ్చినాను. నువ్వు కొడుకు కావాలంటే నా పేరు పెట్టు, నేను కొడుకు లేకుండా ఇంటికి సాలంటే పో, నీకు నాకు ఇంటికి సాలు పో.
లేదో
అవా
సాయమ్మ సాయమ్మ
ముత్యాలు సాయమ్మ.
సరే సరే.
ముత్యాల సాయమ్మ
అందుకే పాప ఎడతాను లేదని ఎడుతుంటది.
పెడతానులే, నువ్వే పెట్టినావు కదా.
చాలు డేట్ ఏమో తొమ్మిది రోజులు దాకా కట్టి ఉయ్యాలు కట్టి మంచిగా తీసుకో. తిరిగి అయిపోతానే ఫస్ట్ వాడిని కింద పండే చీర రౌండ్ వేసి ఎత్తుకో.
ఏడ స్వామి?
ఫస్ట్
యాడ స్వామి?
అక్కడ స్వామి
ఆ నేల కట్టిన పండే కింద నేల అడగద్దు, కింద పండే పండేసి ఎత్తుకో.
కట్టకాడ.
ఎత్తుకొని రౌండ్ వేసి అంచెలు పెట్టు, తొందరతో అవుతారు. ఆ పదకొండు సోమవారం పుట్టబాలు పెంచు. పదకొండు సోమవారం తొమ్మిది తొమ్మిది రోజులు డేట్ మీద ఒకసారి తగల, అప్పుడు డేట్ కరెక్ట్ అవుతుంది. డేట్ కరెక్ట్ నీకు అవుతుంది
పదకొండు వారాలు పదకొండు రోజుల స్వామి పుట్టకి పదకొండు సోమవారాలు.
అవుతుంది. మళ్ళీ నాకు ఒక ఇరవై రోజులు వెళ్తారు చెప్తావా పక్కన చచ్చుకోవాలి.
చేస్తాను.
నువ్వు విచారించుకుని పోవాలా ఆ వెళ్తారు గురించి విచారించుకుని పోవాలను. పాపం ఎత్తుకోమో.
తెచ్చుకొని ఆడ వేరే వాళ్ళు ఇట్లా పాపని జోడీకి పంపించిండ్రు నాకు కూడా.
ఇది
వేరే వాళ్ళు ఇలా జోడీగా నాకు పంపించిండ్రు. పాపనైతే చేతిలోకి పెట్టలే, వేరే వాళ్ళు తీసుకొని పోయి కట్టించిండ్రు.
మనం అదేనమ్మా. ఇప్పుడు ఇప్పుడు ఎట్లా ఎత్తుకున్నారు వాళ్ళు అట్లా ఎత్తుకొని ఉంటావు నువ్వు కానీ.
ఇప్పుడు నువ్వు నీకు ఇచ్చిన ఇచ్చినావు
ఆ.
మొత్తం ఒళ్ళంతా క్యాన్సర్ అని చెప్పినారు.
వాళ్ళంతా క్యాన్సర్ అన్నారు.
ఓకే.
నీకు ఇది కొంచెం మార్పు ఉంది లేదా?
మార్పు ఉందా?
మార్పు ఉందంటే ఉందన్న, లేదంటే లేదన్నా.
మార్పు ఉందా? ఉందా? ఉందా?
ఎట్లా
ఇప్పుడు నొప్పులు తగ్గినాయా? దొమ్మాయాసం ఎక్కువ ఉందా?
ఆయాసమా
ఆ,
ఏం చేస్తామంటే ఆకు నలిచి జై శ్రీరామ జై హను అని ఆకు నలిచి కూర్చోమను.
ఆ, సరే. ఆకు నలిపి ముక్కు ముక్కు వాసన చూడాలి.
వాసన చూడాల.
జై శ్రీరామ.
జై శ్రీరామ్.
ఇప్పుడు పై నొప్పులు క్యాన్సర్ అన్నారే, నేను చెప్పిన మేము ఏం చెప్పినా నేను
ఆ. యాపాకు జ్యూసు పెద్ద కాకరకాయ కషాయం చేసుకుని తాగమని చెప్పింది. ఒకటి డైలీ ఒకటి నిమ్మకాయ కూడా చప్పరించుకుంటాం.
యా బాగా యా పసం తినమని చెప్పిన, కాస్త నీరు తాగమన్నాను.
అవును అవును.
ఇప్పుడు మీకు మార్పు ఉందా లేదా?
మార్పు ఉందా?
మార్పు ఆ క్యాన్సర్ మార్పు ఉందంటే ఉందన్న, లేదంటే లేదన్న.
ఉందా? ఉన్నందుకే కదా ఇట్లా ఇంకా వస్తుంది. ఏమంటే కొద్దిగా దమ్మాయాసం ఒకటే ఎక్కువ ఉందా, నడసలేడు కొద్దిగా.
నువ్వు మల్లెపూలు ముచ్చుడు జై శ్రీరామ ముచ్చుందని అడుగు.
ఆ, సరే.
నీకు బాగా జరిగింటే చెప్పు, జన్మ లేకుండా వద్దు. నీకు మేలు జరిగింటే చెప్పు, లేకుండా వద్దు.
బాగా జరిగినందుకే కదా వచ్చింది అది. ఇప్పుడు మూడు వారాలు నేను తిరగబట్టి బాగా జరిగినందుకే వచ్చినాను కదా.
ఎన్నో చూసినాం కదనే వచ్చినాం.
ఇప్పుడు మార్పు ఉందా లేదా?
కొంచెం మార్పు ఉంది.
అప్పుడు కళ్ళు తెరుస్తాడు, ఇప్పుడు కళ్ళు తెరుస్తాడు మంతకలు.
కళ్ళు తెరిచి చూస్తాడు, కళ్ళు తెరిచి మంచాల కాడ అటు ఇటు కిందికి వంగుకొని చూస్తున్నాడు.
అప్పుడు కళ్ళు తెరచలే, ఏం తెరచలేదు. ఇప్పుడు ఇది కొంచెం మార్పు ఉంది కదా? మార్పు ఉందంటే మార్పు ఉందన్న, లేదంటే లేదన్న.
ఉంది మా, లేదని చెప్పలే. ఇప్పుడు ఎక్కువ జొల్లు కారేది, చేతులు పట్టుకునేది లేదు.
జొల్లు అయితే కారుతానే ఉంది. అది తగ్గితే మాట వస్తుందేమోని నాకు.
మా మాట కూడా వచ్చేసరి చేస్తా. నేను మాట చెప్పను. నీకు కంటి చూపు మేలుందా లేదా?
కొంచెం మేలు.
నీ కంటి చూపు మేలుందంటే ఉందను, లేదంటే లేదను.
ఈ రోజుకి పదహైదు రోజులవా కొంచెం మేలు. నువ్వు నలభై ఒక్క రోజు చెప్పినావు మేకపాలు కట్టలే పిండమని. ఇంకా నలభై ఒక్క రోజు అయితే కాలే, పద్నాలుగు రోజులు పోసిన నేను. అందుకు కొంచెం తేడా మార్పు అయితే ఉంది.
ఈ పద్నాలుగు రోజులు నీకు మార్పు ఎట్లా జరుగుతుంది?
ముందు మంచాల కల్లా చూసేది చూస్తున్నట్లు కిందకి తల వంచేది. ఇప్పుడు అట్లా ఇట్లా పాడు చూస్తాడు. మా యవ్వ మా తాత మా నాయన ఎవరని మా కల్లా చూస్తాడు. అప్పుడైతే చూసేది లేదు. అది మార్పు.
నా తమ్ముని కూతురికి బాగాలేకుంటే చనిపోయే స్థితిలో ఉంటే ఆ బాబుకి బాగా చేసినావు, మా అవ్వకి బాగా చేసినావు. మాకు అనుకొని ఏమన్నా అనుకుని పోని మాకు బాగా జరుగుతుంది.
అందుకే కదమ్మా ఈ పొద్దు బ్రహ్మాండం చేసాం. అదే పని మొక్కు జరిగింది కాబట్టి కదమ్మా ముందుకు వచ్చిండేది. మొక్కు జరిగింది కాబట్టి పొద్దు ఏటలు కొట్టి బాగా అమ్మాయికి ఇది చేస్తుండేది.
బాగా అమ్మాయి బాగా అయింది, ఆ పాప బాగా అయింది.
ఆ బాబు బాగాలేకుంటే కర్నూలు చాలా బాగా బాగా అని చెప్పింది స్వామి. అప్పుడు కర్నూలులో బాగా అని చెప్పిండు స్వామి. ఈ పాప బతికే కష్టము, చాలా సీరియస్ ఉందని అనంతపురం నుంచి కర్నూలు తీసుకొచ్చింది స్వామి. ఆటి నుంచి ఆడ బాగా కాదని చెప్పి ఇటుకో స్వామి అప్పుడు మళ్ళీ హాస్పిటల్ నుంచి ఇంటికి వచ్చి ఇంటికి వచ్చి నీ ఒళ్ళో కొండి అమ్మాయి ఒళ్ళోకి వేసిందే. అప్పటి నుంచి ఈ పాప పెరుగుతా పెరుగుతా బాగా అయిపోతుంది ఇంకా అని చెప్పిండే.
మూడేండ్ల కల్లా ఏముండదు, ఇంకా హాస్పిటల్ పోయేదంటుంది. ఆ బాబుకి మూడేండ్ల పడితే వాళ్ళ హాస్పిటల్ కూడా ఏం పోలేదు స్వామి నీ దయ వల్ల.
బాగుంది స్వామి అప్పటి నుంచి. అమ్మాయి అమ్మాయి వల్ల
అమ్మాయి దయ వల్ల బాగా
మళ్ళీ అవునా
అంతే.
నీకు వెయ్యి కండ్లు, మాకు రెండు కండ్లు. నీకు అంత లెక్క ఏం జరిగేది తెలుస్తుంది కాబట్టి,
కోటి మీద ఇప్పుడు నేను కోటి మీద
జరిగింది మహాతల్లి కాబట్టి ఈ ప్రపంచమంతా నీ కండ్లు పార్పునమ్మా. ఏం జరిగేది నీకు రాకపోవచ్చు, నీ కండ్లకు అంతా కనపడుతుందమ్మా, అదే అర్థమవుతుంది.
నాకు ఇంగ్లీష్ రాదే వాళ్ళ.
ప్రపంచంలో ఏమి జరిగేది నీ కన్ను చూపుకి అది అర్థమవుతుంది. ఇంగ్లీష్ కావచ్చు, కన్నడ కావచ్చు, ఏ భాష అయినా కావచ్చు, నీకు అన్నీ అర్థమవుతుంది నీ కన్ను నీ సూప్కి.
మేము అనుకోనే మేము చేస్తాం, మేము అనుకోనే మేము చేస్తాం అమ్మాయి.
మాకు
అమ్మ అని ఆ గంగ పట్టుకో, ఆ గంగలో నీ కన్ను.
సర్లేమ్మా.
చేసినావు కాబట్టి.
ఐదారు నెలలు ఏడాడో హాస్పిటల్ అంతా చూపిస్తుమే. చూపిస్తే యూట్యూబ్లో వచ్చి మీ మన దే దేవస్థానంది మీ అడ్రస్ అంతా మాకు వచ్చా. ఆ ఎమ్మింద నమ్మకంతో ఏదో బాలకు బాగా అవుతుందని మీ పాదాల దగ్గరికి వచ్చినారమ్మా బాలు.
మా డాడు ఇది ఇబ్బంది అన్నారే,
చెప్పినారమ్మా. ఒక డాక్టర్ ఈడు ఇబ్బంది అంటాడు కిడ్నీలు, ఒక డాక్టర్ వచ్చి గడ్డుంది అంటాడు. ఆయన ఒక్కొక్క డాక్టరు ఒక్కొక్క రకంగా బెంగళూరు హాస్పిటల్ అంటే కూడా పోయింటిమే.
మరి క్యాన్సర్ అన్నారు మళ్ళీ.
అని అన్నారు.
క్యాన్సర్ అని కూడా చెప్పినాడు ఒక డాక్టర్.
ఇది అని చెప్పినాడు ఉంటారు.
క్యాన్సర్ అవునవును అవునమ్మా, క్యాన్సర్ అని చెప్పినదే, కిడ్నీలు ఫెయిల్యూర్ అని చెప్పినదే. ఐదారు నెలల నుంచి ట్రీట్మెంట్ జరిగింది.
ఇప్పుడు ఎందుకు వచ్చిందిరా? ఇప్పుడు ఎందుకు వచ్చింది?
నాలుగు లక్షలు ఖర్చు.
ఎంత ఖర్చు అయింది అంటున్నాడు.
ఫోర్ ల్యాక్స్ అయింది మ్యామ్.
దీని బాధ్యత నాతో అవుతుంది. డైలీ యాభై నిమ్మ పండు వాడమను, పెద్ద కాయ ఉడకబెట్టి తాగమను. ఈ అన్నంకలకి మైత ప్లేస్ తెచ్చమను, మైత ఉండు కప్పు తెచ్చమను, మైత ప్లేస్
జెండు ఉండకర్పూరం.
కర్పూరము అంటే ఇస్తారు రెండు రూపాయలు జెండా బాబు వస్తుంది మెంతి బాబు మాదిరి అది.
అది నలుగు దిక్కు. సొమ్ము నీరుంది, ఆ నీరు గడ్డకొస్తుంది. ఆ నీరు గడ్డకొచ్చి అది బాగా అవుతుంది. ఆ క్యాన్సర్ కూడా యాపసాలు నిమ్మ పండు తినేది, పెద్దగా ఉడకబెట్టి ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టేది, దినం ఒక తాగేది.
మందు కాడబెట్టి పొద్దున్న గ్లాస్ చూడి
నలభై ఒక్క రోజులు కానీ యాభై ఒక్క రోజులు వాడండి, ఏమవుతుందిరా పుచ్చకన్నా బాగా కానీ
వాడతామ్మా,
పెరుగులోనే స్వామి, పెరుగులో ఉడకపెట్టి తినేది.
తాగేది
పెద్దగా ఉడక ఉప్పు పసుపు ఉడకబెట్టేది. దానికి మన కాపీ ఎత్తచ్చురా
ఆ రసం తాగేది.
తాగుతున్నారు.
ఏంది
నిమ్మకాయను యాపాకు
అవి తినాలా, ఇవి ఉడకబెట్టి నీళ్ళు తాగాల,
తినాలా.
పెద్ద కాకరకాయ.
తెలుసమ్మా.
అది వాడాల. కానీ మిమ్మల్ని నుంచి బయటకు కూర్చోపెట్టినా, మిమ్మల్ని నుంచి బయటకు కూర్చోపెట్టినా
కుప్పం తల్లి.
కుప్పమా.
అవును, నాలుగు వందల కిలోమీటర్, మున్నూట యాభై ఒక యాభై.
కానీ ఎన్ని కిలోమీటర్స్ వీటికి? నాలుగు వందల యాభై కిలోమీటర్స్ రా ఊరిని అన్నాక
అవును, మీ నమ్మకంతో వచ్చినామమ్మా మీ పాదాల దగ్గరికి.
స్వామి వెనకాల ట్యూబులు కూడా ఉన్నాయి, మేలు స్వామి.
ఊడిపోయి స్వామి, ఊడిపోయేది అటు.
కిడ్నీలకి
యూరిన్ వచ్చేదానికి
ఎండోస్కోప్ వేసిండ్రు కదా, పైపులు వేసిండ్రి, అవి మీ దగ్గరికి పోవాలా అని అనుకుంటే ఏమో ఆ అమ్మ దయతోనో లేదు ఏమో అవి ఊడిపోయినాయి ఊడిపోయినాయి. ఇప్పుడు ఏమి మనకి తొందర ఏం లేదు. ఆ నమ్మకంతో మీ పాదాల దగ్గరికి వచ్చిందాం, కాపాడుకుంటుంది అని.
నేను చెప్పినా చేయండి.
అవును,
మీరు అనుకున్న మేలు లేదా? నన్ను అనుకున్న మేలు లేదా?
మేలు ఉంది స్వామి.
ఎవరు మొక్కున్నారు?
ఏమని మొక్కున్నామంటే డాక్టర్ వచ్చి ఈ ట్యూబులు కన్నా తీసేస్తే జీవితాంతరము ఆ అమ్మకి ఎఫెక్ట్ అని చెప్పినది, తీయకూడదు అని చెప్పినారు. ఏడ బెంగళూరు హాస్పిటల్,
వైదేశ్
వైదేహి హాస్పిటల్లో. ఇంక జీవితము ఇంక అదే ప్రకారం ఉండాలా అని ఇంటికి వచ్చినాం పేషెంట్ తోడుకొని. మీది వాట్సాప్లో చూసినాం, ఏమి మీ మహిమని చూసినాక మీ దగ్గరికి పోవాలా అని అనుకుంటాం మేము. అనుకున్నాక ఆ ట్యూబులు అవంతకవే జారిపోయినాయి. కానీ ఆ పేషెంట్కి ఏమి ఎఫెక్ట్ మాకు తెలియలేదు.
ఆ అమ్మకి జీవితాంతరము పైకి కూడా లేచేయదు అని చెప్పినారు.
ఇప్పుడు లేస్తుంది.
ఆ బాధతో మేము ఏడ్చుకొని తోడుకొచ్చేసినాం ఇంటికి. తోడుకొచ్చినాక మీ మహిమ మాకు తెలిసినాక మేము అనుకున్నాం మీ దగ్గరికి పోవాలని. అవంతకవే జారిపోయినాయి. కానీ పేషెంట్కి ఏమి ఇబ్బంది లేదు కాబట్టి మీ పాదాల దగ్గరికి ఇప్పుడు వచ్చినాం కాపాడుకోవాలని. ఆడుండే మహా తెలి ఈడే ఉండవు. వచ్చి మీరు వాగ్దానం ఉండొచ్చమ్మా, ఉండొచ్చు. మాకు అర్థమవుతుంది ఆ అమ్మ యాడుంది, ఆ వాగ్దానాలు ఎవరు ఇస్తా ఉండారని కూడా.
అట్నా
అవునమ్మా, సరే
కాదు, మిమ్మల్ని చెప్పండి కూర్చోపెట్టినా అట్లా కాదు.
అని కూడా మేము అనుకుంటామమ్మా.
ఇక్కడ మంది చెల్లు ముక్కున్నారు, మాకు బాగా కనపడితే మా తమ ముక్కున్నారు. మీరు చెల్లు చూసి ఏమని
అవునమ్మా, అవునమ్మా. అదే ఈ సెలవులో చూసి మీ మహిమనే ఈ పేషెంట్కి బాగా అవుతే మీ గుడికి వచ్చి పూజ చేస్తాము అని మొక్కున్నాం.
ముక్కున్నారు, మేలైంది.
పర్వాలేదు. ఆ ట్యూబులు ఎప్పుడు జారిపోయినాయో, ఆ పేషెంట్కి ఎప్పుడైతే తొందర లేకుండా పోయిందో, డాక్టర్ చెప్పినవి మనకి ఎప్పుడైతే మనకి కరెక్ట్ కాలేదో మనకి అప్పుడు ఆయన మీద మాకు నమ్మకం కలిగే వచ్చిండం.
నీ సంతానం డాక్టర్ నీ గుండె బా బతుకుతాడు బా పిల్లలు చెప్పి బా తిన్న తింటా అన్నాడు డాక్టర్ అన్నాడు.
బాగైంది ఇప్పుడు.
ఏమన్నాడు?
ఇబ్బంది అని అన్నారు, హార్ట్ ఇబ్బంది ప్రాబ్లం అని అన్నారు.
ఆటో
అది అమ్మ
గిడపడి బాయ్.
బాగుంది స్వామి.
నాకు హార్ట్ ఇబ్బంది అన్నారు హాస్పిటల్లో.
ఇబ్బంది అని చెప్పింది.
అయితే డాక్టర్ అని అంటే అని అంటే ఈ అమ్మ దగ్గరకు వచ్చి మొక్కుకున్నా, ఇది
ఏ గట్టి మాట గట్టి మాట. డాక్టర్ ఏమన్నాడు?
అదే హార్ట్ బాగా
ప్రాబ్లం ఉంది అని చెప్పినారు. మా దగ్గర అంత డబ్బులు లేవమ్మా, మేము చూపించుకోలేము అని నీకు మొక్కుకున్నాము.
అని చెప్పి మొక్కున్నాను.
ఇక్కడ వచ్చి ఇక్కడ వచ్చి మొక్కితే నువ్వు తులసి ఆకు తమలపాకు ఇచ్చింటే బాగైంది.
తొలిచాకు తలపాకు ఏం చేస్తావు?
చదువుతాం
తొలిచాకు తలపాకు ఏం చేస్తుంది?
తిక్కితే బాగా తిక్కితే
తినేది తిక్కేది
డాక్టర్ ఏమన్నాడు?
డాక్టర్ ఇది ఇబ్బంది అన్నారు.
ఇబ్బంది అని ఆటు నొప్పిస్తుంటే బాగా భారీగా నొప్పిస్తుంది.
ఆటో ఆటో
ఈ తమలపాకు తులసి రెండు ఇచ్చింటే
అది
నా అది అదే
తిక్కి
డబ్బులు ఖర్చు అవుతాయి అన్నారు. ఎంత బాగా అవుతుంది.
ఎంత లక్ష రూపాయల? మళ్ళీ లక్ష రూపాయలు ఎట్లా సంపాదిస్తారా?
లేదు, దానికోసమే దానికోసమే వచ్చి మొక్కున్నాము.
నువ్వు ఫినాన్షియల్ కష్టం ఉందా? లక్ష రూపాయలు ఎట్లా చేస్తావు? మళ్ళీ ఆకుతో నేను ఆకుతో పని చేసిన మళ్ళీ ఆకులే ఉంటుంది, ఆకులే ఉంటుంది.
అవును,
ఎవరని చెప్తారా?
నువ్వు ఉంటావు. అంతా నువ్వే తల్లి, నువ్వు నీ మయమో అంటుంది, ఏముంటుంది?
చూపి.
నీ మయమే నీకే తెలుసు, మాకే తెలుసు అది.
పాపకి బాగలేదు.
బాగా మూడు రోజుల నుంచి హాస్పిటల్.
నిన్న మూడు రోజుల కింద చాలా సీరియస్ అయింది.
ఏం కాదు, నా పేరు చెప్పి జయ హనుమాన్ సామ్రాణి. ఏం కాదు,
తొమ్మిది రోజులకి కనిపిస్తాడు ఎట్లా అంటే నాకు నా కొడుకే కనిపించినాడు, ఇంటికి వచ్చినట్లు కనిపిస్తుంది
ఎట్లా
శుక్రవారం రోజు రాత్రికి నువ్వు చెప్పిన రోజు రాత్రికే కనిపించింది.
కనిపించు ఇంటికి వచ్చి నడి
నడిచి వస్తాడంటావు కదా, నీళ్ళ కడవ అట్లా ఎత్తుకొని చూపిస్తాను చూపించిన.
నా సన్న కొడుకు వచ్చి మాట్లాడించినాడు.
ఏమని
రా ఇంటి దగ్గర పోదాం రా అని పిలిచినాడు అంట. బాగా కనిపించినాడు.
కనిపించి
ఇంటి దగ్గర పోదాం రా నడిచి వచ్చినాడు అంట.
నువ్వు చెప్పినావు కదా వాడు నడుస్తాడు కానొస్తాడు. శుక్రవారం రోజు రాత్రికే చెప్పినావు.
నడిచాడా?
నడిచి వచ్చింది నడిచి వచ్చింది అంట.
కలాప్లో కనిపించినాడు.
కల కలపలో నన్ను చెప్పినట్లే నడిచి వచ్చినట్లు సార్.
నడిచాడు. మేలునా బాగా కనిపించిందా?
బాగా కనిపించిన దానికే కదా వచ్చింది.
నా కొడుకే కనిపించింది, నా కొడుకే కనిపించినాడు.
ఏమైనా కనిపించింది?
నిమ్మకాయలు అవన్నీ ఇచ్చి బెంగళూరుకి పంపించినావా? రోజు ఇంత పిండుకొని యాపత్రి తాగుతున్నాడు. సీరియస్ ఉంది.
డాడీ ఉన్నాడు.
పదహైదు లక్షలు చెప్తున్నాడు. మూడు నెలలు అక్కడే ఉండమని చెప్తున్నారు. ఇంకా మూడు నెలలు అక్కడే ఉండమని చెప్తున్నారు. అది వస్తే చూడవా, మూడు నెలలు ఇంకా ఆడే ఉండమని చెప్తున్నారు.
నేను నిమ్మకాయలు ఇద్దాం మారిపోతుంది కదా,
మారిపోతుంది మారిపోయింది.
మారుతున్నా.
మరి నిమ్మకాయలు ఉంటుంది ఆడ ఇంకా పోతుంది. రోజు తింటున్నాడు, పూర తినలేదు,
రోంత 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 రోంత
రోజు తింటున్నాడు. నువ్వు తిను, ఆడు ఆడు పంపిస్తా. నువ్వు తిను, ఇచ్చిన ఇచ్చిన ఇది తినేసి ఆడికి పోతారా? ఈ కాయ ఆడ ఇంకా ఎంత మారిపోతుందో మరి ఈ కాయ చేస్తుంది
నువ్వు ఉంటావు,
చూపి.
మాకెట్లా కనిపిస్తుందావా?
నిన్ను ఎట్లా చూపిస్తున్నావా? నిన్ను ఎట్లా చూపిస్తాం నిన్ను?
మాలదులో చూపించేది
మా తాత అవుతుందా?
బాగా అన్నం తింటుండడావా ఇప్పుడు.
నమ్మకమే
లేస్తుండే వాయిలేస్తాండే కదా పిల్లోడికి, బాగా అయింది కదా.
మనవనికి మనవనికి వా.
మా ఆయన టైం బాగా చేస్తాం కదా, బాగా బాగా కదమ్మా.
వాయి బాగిందా?
బాగా బడికి పోతాడు, బాగా మాటలు మాట్లాడతాడు.
అట్లా
నువ్వు అన్నీ బాగా చేస్తావమ్మా. అందుకే మా మనోనికి ఉద్యోగం వస్తుందని మా బెంగళూరులో వచ్చిండే. వాళ్ళ అమ్మ ఒకటి అవుతుందని అక్కడ ఉండేవాళ్ళు హుబ్లీలో. వాళ్ళు గవర్నమెంట్ పని ఇప్పిస్తామని ఇప్పించినారు. మూడు నెలలు అవుతుంది, జీతం రాలేదు. మా చేస్తున్నాడు పనేమో, గవర్నమెంట్ పనేమో వచ్చింది.
అబద్ధం మాట కదా, అబద్ధం నాకు మాట అబద్ధం వచ్చింది.
చెప్పినావు
అన్నీ ఏం ఆ జాబ్ డబ్బులు ఎక్కడ వస్తాయి.
వస్తాయి.
నువ్వు ఫస్ట్ మంది కదా అనుకోని పో.
అదే చెప్పిన, చెప్పిన.
ఇబ్బంది
అది సర్టిఫికేట్ రావాలంటమా, అది డిగ్రీ చేయమా.
నీ కానీ నా కొడుకు బాగుపడుతుందా?
బాగా అవుతాడు.
తప్పకుండా బాగా చెప్తుంది.
నా నీ ఎంబడితో ఉండి ఎప్పటికీ నీ ఎంబడితో ఉంటానన్నావు, నాకు ఇంక అదే చాలమ్మయ్య.
నువ్వే లేకపోతే తెచ్చి వేస్తుంటే కదా, తెచ్చి తెచ్చి వేస్తుంటే కదా నీ ముందర బాగాలేదని బాగా చేసినావు కదా ఇప్పుడు.
నా ఎంబడితే ఉండవమ్మా.
కానీ నేను కళ్ళు చదువుతాను.
నా కొడుకు
నీ మాట నిలబెట్టినానమ్మయ్య. నీ ఎంబడితో ఉండి కాపాడుతాను అన్నావు, నన్ను అట్లే కాపాడుతాను. ఏమ్మా నా కాళ్ళు అన్ని కన్ను కనపడి చూసి నా ఎంబడి మా ఎంబడికి వచ్చి.
జీతమే రాలేదు అని నీకు అడిగేకి వచ్చినాను.
వద్దులే, నీ పని కానీ ముందుకు మాకు వద్దు. నా పని అయినా కూలి మళ్ళీ ఇచ్చినాక పేరు ఒప్పుకోను. నా పేరు పెడతాంటే ఇస్తాను. మళ్ళీ ఇచ్చినాక ఆ పేరు
అప్పుడే నువ్వు మూడు మామను పంపించినాము ఇంటికి. మా మామ మీకు కనిపించిందంట చూడమ్మా అని కనపడింది.
ఏంది
మూడు రోజులు ఇంటికి వచ్చింది.
ఇంటికి వచ్చా? ఎక్కడ కనిపించింది?
పొద్దున్న ఆయన డ్యూటీ వెళ్ళిపోయినాడా ఏడున్నరకి, ఎనిమిది ఎనిమిదిన్నర టైంలో ఉన్నట్లుండి నాకు సుస్థి ఉంటే పడుకున్నా. ఇట్లా గోడకల్లం అనుకుంటే వెనకొచ్చి నిలబడింది. గోడ మీద బాగా రూపులు అంతా కనపడుతుంది నీడ.
రూమ్ అంతా
కళ్ళు తెరిచినాను, చెయ్య కాళ్ళు ఏం పని చేయలేదు. అది చెప్తే ఎవరు నమ్మలేదమ్మా. ఇంట్లో వాళ్ళకి చెప్పినా ఈయన
మళ్ళీ ఈ బాబు ఎత్తుకుపోయి అక్కడ మీ చేతుకుంటుంది, అక్కడ ఉయ్యాల కట్టి ఊపల ఈ బాబు నాకు పండేసి ఎత్తుకొని
ఉంది. సరే అమ్మా.
ఆ డేట్ కూడా వెనక ముందు అవుతుంది. డేట్ కూడా కట్టలేదు. డేట్ వెనక కరెక్ట్ ఆడింది నీకు. డేట్ వెనక ముందు అవుతుంది. డేట్ కరెక్ట్ ఆడింది.
లేదు, అవును నిజమే నిజమే
అవునా కాదా? అవునంటే అవును, లేదంటే లేదు. నీ డేట్ వెనక ముందు అవుతుంది. అవుతుందంటే అవుతుందను, లేదంటే లేదను.
నిజమే నిజమే.
నిజమే నిజమే.
మరి నాకు గుర్తు డేట్ వెనక ముందు నా ఇప్పుడు ఢిల్లీకి వచ్చిందా? నేను ఢిల్లీ
రాలేదు.
వచ్చినావు కదమ్మా, మూడు నాలుగు టూర్లు వచ్చిన భయపడి పడిపోయిన అట్లే నేను ఇంట్లో ఫోన్ చేసి వచ్చే వరకు బయట కూర్చున్నా.
ఆడనే పోతావు, నీకేమి నీకేం పోతావు?
మధ్యాహ్నం వరకు ఇంట్లోకే రాలే నేను.
నీకు ఎట్ట కనిపించింది?
చెప్తా చేతులు ఉన్నాయి ఇట్లా గోడకు నిలవన్నా బాగా నీడ కనపడుతుంది.
నాలుగు చేతులు కనిపించినా
బయట కూర్చున్నా బాల్కాన్లోనే ఇంటికి వాకలేసట్లే.
ఎప్పుడు ఆ ఫోన్ నుంచి డబ్బులు కూడా మిగ డబ్బులు కూడా మిగలలేదు.
ఇంకా రాలేమ్మా ఇంటి. ఆ ఫోటో పెట్టేస్తేనే మాకు అస్సలు అన్ని అప్పులు అవుతున్నాయి అట్లే ఇంట్లో అప్పటి నుంచి
డబ్బులు కూడా అసలుగా డబ్బులు అప్పులు అయిపోతున్నాయి ఆ ఫోటో పెట్టేప్పటి నుంచి.
ఇప్పుడు ఆ ఫోటో ఎట్లా పోయినా
దొరకదు
దొరకదు. అది ఢిల్లీలో ఉన్నప్పుడు ఆడ అయిపోయింది అనమాట. మూడేళ్ళు అవుతుంది ఢిల్లీలో లేను.
ఆ ఫోటో మేము భరించలేమమ్మా ఇంట్లో.
స్వామి మాకు చాలా ఇబ్బంది అయిపోతుంది ఇది.
నీ బాబు ఎత్తుకో అయితే పో. నీ బాబు ఎత్తుకో, ఉయ్యాల కట్టు.
ఏం చేయాలి స్వామి మరి?
అదే రాయి కట్టమన్నారు.
ఆడా ఉయ్యాల కట్టు, పైసలు ఊపు, మళ్ళీ అవుతా అటు బాబు ఎత్తుకోపో.
ఫిట్స్ చాలా ఎక్కువ ఉన్నాయి, బ్రెయిన్లో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, తల్లిని గుర్తించలేడు, మెడ నిలబెట్టలేడు, కాళ్ళు చేతులు అల్లాడిలేడు అని చెప్పాడు.
నేను చెప్పేసి నువ్వు భయపడద్దు.
చేస్తున్నాను.
ఈ పిల్లగాడు గడకేస్తా.
సరే అవ్వ, సరే.
డాడీ ఉన్నాడే.
బ్రెయిన్లో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, తల్లిని గుర్తించలేడు, కాళ్ళు చేతులు అల్లాడేడు అల్లాడేడు, ఎవరు గుర్తించలేడు, నవ్వలేడు అని చెప్పినాడు. మేము ఫస్ట్ రోజు ఇక్కడికి వచ్చి పోయిన తర్వాత పుట్టినప్పటి నుంచి ఆ రోజు చూసినాం నవ్వు. ఫస్ట్ ఫస్ట్ రోజు వచ్చినాం, ఫస్ట్ వారం వచ్చినాం, ఇది మూడో వారము. పుట్టినప్పటి నుంచి నవ్వు ఎట్లాంటిదో తెలియదు అసలు. ఫస్ట్ వారం వచ్చి ఇంటికి పోయిన తర్వాత ఆ రోజు చూసినాం నవ్వు ఎట్లాంటిదో.
ఈ పూల ముక్కలు వాసన చెప్పి ఆ పూలు, ఆ మల్లెపూలు వాసన చెప్పి ఏమ్మా? ఏ! ఏ! హై! హ! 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 హుయ్! దాటి కంబట్టిల వరకు దాటిన కంబట్టిలా.